గంగపట్నంలో ఘనంగా ఎమ్మెల్యే జన్మదిన వేడుకలు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. శ్రీ చాముండేశ్వరి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆమె రాజకీయ సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా టీడీపీ మండలాధ్యక్షులు ఏకోలు పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ సేవే ధర్మమని నమ్మే నేత ప్రశాంతి రెడ్డి అని ఎమ్మెల్యేగా పొందటం మా అదృష్టమని తెలిపారు. అలాగే ఆర్థికంగా వెనుకబడిన పదో తరగతి విద్యార్థుల కోసం ఎగ్జామినేషన్ ఫీజు స్వయంగా భరించిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రజల సమస్యలపై ఎప్పుడూ ముందుండే నాయకురాలని ప్రశంసించారు. ఎమ్మెల్యే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రజలకు మరింత సేవలందించాలని కోరుకుంటున్నామని మండల నాయకులు అభిలషించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గోత్రభూస్య సుధాకరెడ్డి నామధేయస్య తరుణ్ సులోచనం నామధేయస్య సహ కుటుంబస్య పాలోల గోత్రభూస్య కృష్ణారెడ్డి నామధేయస్య కావ్య నామధేయస్య వేదజరిష్వ నామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయ ఆయురారోగ్య
మోజప్రథమజం ప్రియేతత్ యో బిభర్తి సాక్షాదనం హిరణ్యం స జీవేషు కృణతే దీర్ఘమాయుః అపాంతే యో జ్యోతిరోజో బలం చ వనస్పతీనాం.
గోత్రభూస్య సుధాకరెడ్డి నామధేయస్య తరుణ్ సులోచనం నామధేయస్య సహ కుటుంబస్య పాలోల గోత్రభూస్య కృష్ణారెడ్డి నామధేయస్య కావ్య నామధేయస్య వేదజరిష్వ నామధేయస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయ ఆయురారోగ్య